పట్టణ నాయకులు కూడా నగరాధ్యక్షుడు కార్పొరేటర్లు మా ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా పరిశీలనకు పోయించారు మా వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ ఐదు ఎకరాల గురించి మనం ఆందోళన చెందుతుంటే ప్రజలందరూ ఇంకా పక్కన కూడా రెండు ఎకరాలు దున్నారు వాళ్ళు అదే క్రమంలో దున్నుకుంటా పోతున్నారు పత్రికల్లో వస్తున్న అధికారుల్లో చలనం లేదు కాబట్టి ఇంకో రెండు ఎకరాలు దున్నారంట చలనం లేదు కాబట్టి అధికారులు చలనం లేదు కాబట్టి ఇంకో రెండు ఎకరాలు దున్నారు మరి పచ్చిభూతుగా ఉంది పాలన చూస్తే అని చెప్పి మా నిన్న మా నాయకులు పోయొచ్చిన వాళ్ళు చెప్తూ ఉన్నారు మరి సిట్టు ఆ రోజు మా ప్రభుత్వంలో మేమే సిట్ వేయించాం నేనే కంప్లైంట్ ఇచ్చాను పర్సనల్గా మీ అందరికీ తెలుసు నేను వెంటబడి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి చాలా మంది బాధితులతోటి పోలీస్ కేసులు కట్టించాను మీ ప్రభుత్వం వచ్చింది మీరు వాటి మీద విచారణ పెట్టలేదు మళ్ళీ ఆ ప్రభుత్వ భూ భూముల జోలికి వెళ్తా ఉన్నారు మొన్న పదహారు డివిజన్లో అగ్రహారం పోయే రోడ్డులో ఒక ఎకరా ఇరవై సెంట్లు కబ్జా చేయబోయారు అక్కడ మా స్థానిక కార్యకర్తలు పోయి అడ్డుకుంటే దాన్ని ఆపారు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కాడ ఐదున్నర ఎకరం మళ్ళీ ఇంకో రెండు ఎకరాలు దున్నారంట వీటి మీద ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి ఆయనే బాధ్యత వహించాలి ఎందుకంటే అధికారులు కదలకలేదు అక్కడ ఆక్రమణ లాగట్లేదు అంటే దీని వెనక ఒత్తిడి ఉంటేనే కదా ఈ ఒత్తిడి ఉంది లేంది అది ఏ భూమి అనేది మీరు ఆర్డీఓ చది స్టేట్మెంట్ ఇప్పిస్తారా మీరే స్టేట్మెంట్ ఇస్తారా అని ఎమ్మెల్యే గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా మనల్ని ఎన్నుకునేది మనల్ని ప్రజలెన్నుకునేది ప్రజలకు రక్షణగా ఉండాలని ప్రజల సమస్యలు మనం తీర్చడానికి కానీ తెలియనట్టుగా ఉండటం కూడా మంచి పద్ధతి కాదు దీని మీద స్పందించాలి ఇప్పుడు నేను చెప్పిన రైతాంగం కష్టాల మీద కూడా ఎమ్మెల్యే స్పందించాలి మీ జిల్లా నాయకులందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతా